నమస్తే, welcome to TV4 Telugu news. ఈ రోజు దౌలతాబాద్ మండల ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతున్న కాంగ్రెస్ నాయకులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుపేదలకు రేషన్ కార్డులు ఇవ్వలేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దారా సత్యనారాయణ, దశరథ రెడ్డి అన్నారు. బుధవారం దౌలతాబాద్ ప్రెస్ క్లబ్ లోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కర్నాల శ్రీనివాసరావుతో కలిసి విలేకరులతో మాట్లాడుతూ యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం లేదని, యూరియా సరఫరా చేసేదే కాంగ్రెస్ ప్రభుత్వమేనని, కేంద్రం నుంచి యూరియా సరఫరా ఆలస్యమైందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు రైతులకు చెప్పిన మాట వాస్తవమని కొనియాడారు. యూరియా కేంద్ర ప్రభుత్వం సహకారంతోనే రాష్ట్ర ప్రభుత్వాలు యూరియా సరఫరా చేస్తాయని గుర్తు చేశారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడంతోనే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై భారం పడిందని, దానివల్లే ప్రత్యేక ఆరోగ్య సేవలు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ప్రజా సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా 3 ఏళ్ల సమయం ఉన్నదని, ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని తప్పకుండా నెరవేరుస్తుందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి 4 ఏళ్లకు కూడా పూర్తి చేయలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి రైతుల పక్షాన ఉన్నామని నిరూపించిందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలు, రైతులు, ఉద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయాలని కోరారు. ఆది బాలకృష్ణ, మాచిన్పల్లి దుద్దేడు స్వామి, మామిండ్ల స్వామి పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చినాక అడిగిన వారికల్లా కార్డు ఇచ్చింది, రేషన్ కార్డు ఇచ్చింది. పోతే అందరి ఎంతమంది అయితే ఉన్నాయో అంతమంది పేర్లు కూడా ప్రతి రేషన్ కార్డులో తీసుకునేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం చెప్పి పెట్టింది. అందుకు అనుకూలంగా మళ్ళీ సన్న బియ్యాన్ని కార్యక్రమాన్ని తీసుకొని కూడా ప్రభుత్వం బ్రహ్మాండంగా ఇస్తుంది. ధనవంతులే కాకుండా పేదవారు కూడా సన్న బియ్యమే తినాలనే ఉద్దేశంతో, దృఢ నిశ్చయంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరి చొరవతో వారు దివ్య దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో, మంచి మనసుతో ఈ కార్యక్రమాలు చేపట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదములు. పోతే ఇప్పుడు ఈ రుణమాఫీ విషయానికి వస్తే, గత ప్రభుత్వం 1,00,000 రుణమాఫీ పెట్టి 25 25 25 అని 4 ఏళ్ళు ఎక్కినప్పటి నుంచి దిగదాకా 4 ఏళ్ళు 25 25 పెట్టి కొంతమందికి అవి కూడా రాలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఆ కార్యక్రమాన్ని 2 లక్షల వరకు చేస్తానని చెప్పని 2 లక్షల వరకు జరిగింది. 2 లక్షలకు పైబడి ఉన్నటువంటి ఒక కొంతమంది రైతులకి అది వాళ్ళు కొందరు రెన్యువల్ చేసుకోలేక 2 లక్షలకు పైబడి ఉన్నటువంటి ఒక కొన్ని నూటికి ఒక 10 మందికి అవి రాలేదు. వాటిని కూడా ముఖ్యమంత్రి గారు, సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి గారు వాటిని కూడా